నా పేరు నరసింహ శర్మమ్మ, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఉన్నదాకా అన్ని అన్ని వివిధ రంగాల్లో వివిధ పోస్టుల్లో పనిచేసి యాక్ట్లో మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యాను ఈ మధ్య.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఆరు నెలలు అవుతుంది కదండి. ఆరు నెలల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చంద్రబాబు నాయుడు అపారమైన అనుభవం గలవాడండి. గత గవర్నమెంట్తో చూస్తే మధ్యతరగతి వాళ్ళకి ఒక ఊరట. ఆ గవర్నమెంట్ ఏంటంటే సంస్కారవంతులకి సంస్కారం లేని వాళ్ళకి ఉన్న తేడా ఏంటంటే, గత గవర్నమెంట్లో సమయంలో ఎవరు ఇలా బయటకు వచ్చి మీలాగా అడిగితే సమాధానం చెప్పడానికి దడిసేవాళ్ళు. కానీ ఈ గవర్నమెంట్లో లేదు, స్వచ్ఛంగా మన అభిప్రాయం మనం చెప్పుకునే స్వేచ్ఛ ఉంది. అక్కడే తేడా తెలుస్తుంది.
జగన్ వర్సెస్ చంద్రబాబు, ఆరు నెలల్లో ప్రజలకు మంచి చేసింది ఎవరు?
ఆరు నెలల్లో మంచి చేశారా లేదా అన్నది వేరే విషయం. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటంటే స్వేచ్ఛగా మనుషులు స్వేచ్ఛగా మనుషులు మాట్లాడగలుగుతున్నారు, కంపెనీలు వస్తాయంటున్నారు, మొత్తం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంటారు. మనకి సమీపంలో ఉన్న అమరావతి రాజధాని కింద ఒక ఒక రాజధానికి ఒక గుర్తింపు వచ్చింది, దానికి ఫండ్స్ వస్తున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో డబ్బులు పంచడం తప్ప ఇంకా వేరే ఏమీ లేదు. అంతా ఏంటంటే మనం మాట్లాడుకోవడం దాని గురించి వేస్ట్. ఆ జనాలే చెప్పారు పదకొండు సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎలా ఉందో ఏంటో అన్నది. ఇంకా వాళ్ళు వాళ్ళు ఇంకా మేము ఉన్నాము అని చెప్పిన ఉనికిని చాటుకోవడానికి వాళ్ళు చేసే కార్యక్రమాలు తప్ప ఇంకా దేని గురించి లేదు.
రేషన్ బియ్యాన్ని విచ్చలవిడిగా స్మగ్లింగ్ చేస్తున్నారంట, మరి అలా చేసేవారిని ఏం చేయాలంటారు?
మా రేషన్ బియ్యాల్లో ఉచితంగా జరుగుతున్నాయి అంటే అసలు బియ్యం ఎవరు ఎవరికి ఇస్తున్నారు? పేదవాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు అక్కర్లేదంటేనే కదా వాళ్ళు అక్కర్లేదంటేనే కదా బయట వాళ్ళు కొనుక్కునేది. అసలు ఆ రేషన్ బియ్యం తీసేసి దాని రూపంలో ఆ క్యాష్ డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నాడో డబ్బు రూపంలో వాళ్ళకి ధన సహాయం చేస్తే వాళ్ళకి ఏమైనా ఇదిగా ఉంటుంది. ఇలాంటి వాటిని అరికట్టాలంటే పూర్తిగా ఆ రేషన్ బియ్యాన్ని ఎవరైతే అక్కర్లేదనుకుంటున్నారో అసలు ముందు వాళ్ళకి తీసేసి ఆ క్యాష్ రూపంలో గవర్నమెంటే ఇస్తే వాళ్ళకి ఆ పది రూపాయలు అంటున్నారు, వీళ్ళకి రూపాయి బియ్యం రూపాయి ఇంకో రూపాయి ఇచ్చి కొనుక్కుంటున్నారో లేకపోతే ఇంకో రెండు రూపాయలు ఇచ్చి కొనుక్కుంటున్నారో ఓ పది రూపాయలు వాళ్ళకే వస్తుంది.
జగన్ రైతుల కోసం ధర్నాలు చేస్తారంట, ఇంతకీ రైతులను మోసం చేసింది ఎవరంటారు?
మా రైతులు మోసం చేసింది ఎవరు పక్కన పెడితే ఏ గవర్నమెంట్ అయినా సరే వచ్చిన వెంటనే ఏది ఫలితం తెలియదు. అందులో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ధర్నా చేశాడు అని చెప్పి అంటున్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ధర్నా ధర్నా చేయడం అన్నది చాలా అదేంటంటే హాస్యాస్పదం అనమాట. ఎందుకంటే ఆయన దగ్గర ముందు ఉన్నవాళ్ళు వరుసగా ఆయన పార్టీలో వాళ్ళే పెద్ద పెద్ద మంత్రులు, పెద్ద పెద్ద నాయకులు జారిపోతున్నారు.
ఏ గవర్నమెంట్కైనా టైం ఇవ్వాలి. ఐదు నెలలకు అవ్వలేదు, ఆరో నెలలు కూడా అవ్వలేదు, ఆరు నెలలు కూడా గడవకుండానే వాళ్ళు ఇది చేశాడు అది చేశాడంటే అది పదవీకాంక్ష. జగన్మోహన్ రెడ్డి అపరివిక అపరిపక్వతకి అది ఒక రీజన్ అనమాట. జ జన ఇప్పుడు రైతులకి ధాన్యం అమ్ముతున్నారు, డబ్బులు ఇస్తున్నారు, గత గతంలో ఇది చేశాడు, కరెంటు బిల్లులు పెంచాడు, అన్నీ పెంచాడు, చేసింది ఆయన, వీళ్ళ మీద నెట్టేస్తున్నాడు. చదువుకోని వాళ్ళు ఎవరన్నా ఉంటే అది నమ్ముతారు. అది
వైసీపీ నాయకులు రాజీనామాలు చేసి టీడీపీ జనసేనలో చేరుతున్నారంట. సో అలా చేరడం మీద మీ అభిప్రాయం?
అంటే ఎవరికో ఒకరికి ఒక ఇది కావాలి, ఏది ఒక ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఏదో ఒక పార్టీ గొడుగు కావాలి, దాని కింద అండ కింద వెళితే కానీ వాళ్ళకి రక్షణ ఉండదు. అలాంటి స్వార్థపరులని పార్టీ వాళ్ళు కూడా, తెలుగుదేశం పార్టీ జనసేన కూడా అలాంటి వాళ్ళు కూడా అవాయిడ్ చేయాలి. ఎందువల్లంటే వాళ్ళ అవకాశం వచ్చినప్పుడు ఇప్పుడు సపోజ్ ఆళ్ళ నానిగారు ఉన్నారు, ఆళ్ళ నానిగారు ఇక్కడ ఏం వెలగబెట్టాడు, తెలుగుదేశం పేరు చెప్తే వాళ్ళందరినీ లోపల ఇచ్చాడు, తెలుగుదేశం వాళ్ళ ఇల్లు కూల్చేశాడు. ఇప్పుడు ఆయన వెళ్ళి అక్కడ డోర్ తడుతున్నాడు. ఆయనకి చేర్చుకుంటారో చేర్చుకోపోరో వాళ్ళ ఇష్టం. అలాంటి వాళ్ళు వస్తే ఇంకా దానికి దీనికి తేడా ఏమి ఉండదు. అందువల్ల అవినీతి పరులను ఎప్పుడూ పక్కన పెట్టాలి. వాళ్ళని కావాలని రిజెక్ట్ చేశారు కాబట్టి ఆ రిజెక్ట్ చేసిన వాళ్ళని పక్కన పడేయాలి. అంతప్ప వాళ్ళని మళ్ళీ పార్టీలో చేర్చుకుని ఇది చేసుకుంటే రకరకాల సంకేతాలు వెళ్తాయి. అందులో కష్టపడిన వాళ్ళకు కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఎనభై రెండు ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన నుంచి మేము తెలుగుదేశం అభిమానులుగా ఉన్నాము. ఇప్పుడు వచ్చి ఆయన నాలుగు సార్లు ఐదు సార్లు పోటీ చేసి అనుభవించి ఏ రోజున ఇది లేకుండా అరవై మూడు వేల చిల్లర తేడాతో ఓడిపోయి ఇప్పుడు వచ్చి నేను తెలుగుదేశంలో చేరతాను అని చెప్పనంటే ఎవరైనా సరే, నాని కావచ్చు, లేకపోతే ఇంకొక ఎవరు మన గ్రంధి శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే ఇంకొకరు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరైనా అది హర్షించదగ్గ విషయం కాదు.
చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను మోసం చేశారంటారా?
చంద్రబాబు నాయుడు వాలంటీర్లు మోసం చేశాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడా అన్నది కాదమ్మా ఇక్కడ. అసలు వాలంటీర్ వ్యవస్థే ఒక జగన్మోహన్ రెడ్డి పార్టీ వ్యవస్థ. అది ఒక పార్టీకి వాళ్ళ పార్టీ కొమ్ము కాయడానికి పెట్టుకున్నాడు. నిజంగా చేసుంటే చట్టం చేసి ఆ రోజున వాలంటీర్లకు ఆయన ఆ రోజున న్యాయం చేసేవాడు. అంతే తప్ప ఈయన ఏదో న్యాయ వీళ్ళు ఏదో అన్యాయం చేశారు వాళ్ళు న్యాయం చేశారని కాదు. వాలంటీర్లు రిజైన్ చేశారు దానికి ముందు ఆయన చెప్తుంది అనమాట. అందుకే అది అక్కడే అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి జేబు సంస్థ అని.
జగన్మోహన్ రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని కొంతమంది పేటీఎం బ్యాచ్లు మాట్లాడే మాటలు ఏంటంటే చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దౌర్జన్యాలు అరాచకాలు పెరిగిపోయాయని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే చాలామంది అరెస్ట్ అయ్యారు కదా, వాళ్ళ యొక్క ఫోర్త్ గ్రౌండ్ వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ ఒకసారి చెక్ చేస్తే గతంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని చాలామంది టీడీపీ కార్యకర్తల దగ్గర నుండి నాయకుల వరకు ఎంత దారుణాతి దారుణంగా విమర్శలు చేశారంటే వ్యక్తిగతంగా ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళని ఉద్దేశించి ఎన్నెన్ని మాటలు అన్నారో ఒకసారి ఒకసారి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి చూడండి. వీళ్ళు ఏమన్నా శ్రీరామచంద్రుల, సత్యహరిచంద్రుల ఒకసారి వాళ్ళు చూసుకుంటే వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటలో వాళ్ళు చేసే ప్రతీది కనుక ఒక్కసారి చూస్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క కుటుంబంలోని వాళ్ళని, నారా లోకేష్ గారు వాళ్ళ భార్య గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళ భార్యల గురించి ఇష్టానుసారంగా తప్పుడు రాతలు రాసి తప్పుడు వార్తలు సృష్టించిన ప్రతి ఒక్కరు అరెస్ట్ అవుతాయి. ఇవి దౌర్జన్యాలా, అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారా? ఒకసారి వాళ్ళు మంచి మనుషులు, మంచి సర్టిఫికేట్ అని ఒకటి ఇవ్వండి. వాళ్ళు మంచి మనుషులు అని చెప్పి వాళ్ళ సర్టిఫికేట్ పెట్టండి ఒకసారి చూద్దాం. ఏమై జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడతారో అర్థం కాదు. గతంలో ఇలాగే మాట్లాడితే మా మీద అక్రమ కేసులు పెట్టడం, తప్పు చేయకపోయినా ప్రభుత్వాన్ని విమర్శిస్తే రాజకీయ పరంగా వంద మాట్లాడినా ఏం ఇబ్బంది కాదు. మీలాగా రాజకీయాల గురించి మాట్లాడినా, ఏదైనా పథకం అందకపోయినా దాని గురించి మాట్లాడినా మా మీద అక్రమ కేసులు పెట్టేసి ఇష్టానుసారంగా జైలు పాలు చేసినప్పుడు ఇలాంటి గుర్తు రాలేదా? అప్పుడు మాకు జరిగినటువంటి అన్యాయం కదా. ఈ రోజున తప్పు చేసిన వాళ్ళని సక్రమంగా అన్ని ఆధారాలతో అరెస్టులు చేస్తూ ఉండంటే ఇవి దౌర్జన్యాలా? ఏవి దౌర్జన్యాలు, ఏవి అరాచకాలు? నువ్వు చేసినటువంటి పరిపాలనలో దౌర్జన్యాలు, అరాచకాలు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసే విధానం పక్కా చట్టపరంగా పక్కా సాక్ష్యాధారాలు చూపించి అరెస్టులు చేస్తారు తప్ప ప్రతి ఒక్కరు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎక్కడ దౌర్జన్యాలు అరాచకాలు చేయట్లేదే. అయినా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పలానా వాడిని తిట్టాడని చెప్పి ఎక్కడ కంప్లైంట్లు పెట్టలేదే. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కంప్లైంట్లు పెడుతున్నారు, వాళ్ళు వెళ్ళి కేసులు టేకప్ చేస్తున్నారు, కేసు టేకప్ చేసిన తర్వాత ఎంక్వైరీలు చేస్తున్నారు, పక్కా ఆధారోపణలు నిరూపణ అయితే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద శిక్ష పడేలా చూస్తున్నారు. ప్రస్తుతం జరిగేవి అయ్యే కదా. జగన్మోహన్ రెడ్డి గారు మీరు వ్యవహరించిన రాజకీయ తీరు చూస్తే అప్పుడులో వ్యవహరించిన తీరుకి ఇప్పుడు వ్యవహరించిన తీరు జలాజారతం. జగన్మోహన్ రెడ్డి గారు మీరు గతంలో వ్యవహరించిన తీరుకి చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించిన తీరుకి చాలా తేడా ఉంది. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు వ్యవహరించిన పనితీరు కనుక ఒకసారి చూస్తే పథకాలు ఇచ్చేస్తున్నాం, ప్రజలకు మంచి చేసేస్తున్నాం అని చెప్పి భ్రమలో బ్రతికారు తప్ప మీరు ప్రజల కోసం చేసింది ఏమి లేదు, ప్రజల కోసం మీరు పాటుపడిన విధానం ఏమి లేదు. పథకాలు ఇచ్చేస్తూ ఉంటారు, అవి అందుతున్నాయో లేదో చూడరు, అవి అందుతున్నాయో ప్రజలకు వెళ్తున్నాయో వాటి గురించి ఎంక్వైరీ చేస్తారో లేదంటే ఆ పథకం గురించి ప్రజల యొక్క రియాక్షన్ ఏ రకంగా ఉందని చెప్పి కనీసం వాటి మీద ఎంక్వైరీ లేరు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు కదా. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పని చేస్తే దాని గురించి పూర్తి అవగాహన చేస్తూ ఉంటారు, దాని గురించి రివ్యూ మీటింగ్ పెడతారు. ఏదైనా పథకం ఇస్తున్నప్పుడు అది ప్రజల్లో వాళ్ళ యొక్క స్పందన ఏ రకంగా ఉంది, ఈ పథకం రైట్ are wrong ఇస్తాం వల్ల ప్రజలకి మంచిగా ఉందా లేదంటే ఏమన్నా దీనివల్ల ఏమన్నా బ్యాడ్ ఒపీనియన్ కలుగుతుందని చెప్పి రివ్యూలు చేసుకుంటారు. సో మీకును చంద్రబాబు నాయుడు గారికి ఉన్న తేడా మీకు అర్థమై ఉంటుంది కదా. మీరు ఇస్తారు, అది అందుతున్నదే పట్టించుకోరు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు, ఇస్తే ప్రజలకి వెళ్ళేదాకా ప్రతి అధికారిని టచ్ చేస్తూ ఉంటారు. ఆ పథకం ప్రజల్లోకి వెళ్ళిందా, వెళ్ళిన తర్వాత ఏంటి స్పందన ఏంటి ఎలా ఉందని చెప్పి తెలుసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ ప్లాన్ ఏంటో చూసుకుంటారు. ఇది పరిపాలన విధానం అంటే. మీలాగా అక్రమాలకి దౌర్జన్యాలకి అందిన కాడు దోచుకో దాచుకో పంచుకున్నట్టు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించరు. చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడు కాబట్టి ఉన్న రూపాయిని ప్రజలకు ఖర్చు పెట్టాలి, ప్రజల అవసరాలు తీర్చాలని చెప్పి ఆ రకంగానే ఆలోచిస్తారు తప్ప మీలాగా అందిన కాడికి దోచుకొని జోబులు నింపుకొని వేల కోట్ల ఆస్తులు వెనకేసుకోవాలని చెప్పి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఆలోచనే ఉండదు. ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి సపోర్ట్ చేయండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. అంతే తప్ప బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా కూటమి ప్రభుత్వం విమర్శించొద్దు. ఎందుకంటే మీ వల్ల ఎలా చేతకాల, అందుకే ప్రజలు మీకు పదకొండు సీట్లు కూర్చోబెట్టారు. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వాన్ని విమర్శించి కనీసం ఆ పదకొండు సీట్లైనా రేపు ఎలక్షన్లు వస్తలేదో ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే ప్రస్తుతం మీ పార్టీలో అందరూ రాజీనామాలు చేస్తున్నారు. రేపు పొద్దున మీ పార్టీని కూడా భూస్థాపితం చేసి ఏదో దాంట్లో విలీనం చేస్తారు, లేదంటే పార్టీ మీరైనా మారిపోయే రోజులు రాబోతా ఉన్నాయి. ఎప్పటికైనా కూటమి ప్రభుత్వం జోలికి రాకుండా మీ పనులు మీరు